Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో పుదీనాతో కారపొడి చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. అన్నంతో పాటు టిఫిన్స్లో కూడా తినచ్చు. నోటికి కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. పుదీనా కారపొడికి పుదీనా పుదీనా ఎంతైనా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఇక్కడ కప్పు కొలతలతో చూపిస్తున్నాం కాబట్టి ఎంత తీసుకున్నా కూడా పర్వాలేదు. పుదీనాని బాగా కడిగి ఏదైనా క్లాత్ పైన పూర్తిగా తడి ఆరేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోవాలండి, ఎండలో అవసరం ఉండదు. తడి ఆరిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా కప్పు తీసుకొని ఈ విధంగా కొలుచుకోవాలి. కప్పు నిండుగా తీసుకోవాలండి. నాకు ఈ కప్పుతో మూడు కప్పుల పుదీనా అయ్యింది. ఇప్పుడు మనం ఇదే కప్పుతో అన్నీ తీసుకుంటే సమానంగా సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే ఇంకా బాగుంటుంది. నూనె వేడయ్యాక కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను ఇరవై ఐదు కాయలు తీసుకున్నానండి. కారపొడులు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయి. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మూడు కప్పుల పుదీనాకి అదే కప్పుతో పావు కప్పు మినప్పప్పు, పావు కప్పు శనగపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీరు ఒకవేళ పథ్యం చేసే వాళ్ళకి చేయాలి అనుకుంటే, అంటే బాలింతలకు కానీ సర్జరీ అయిన వాళ్ళకి కానీ పెట్టాలి అనుకుంటే శనగపప్పు మానేయొచ్చు. అరకప్పు మినప్పప్పు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, పప్పులు ఇలా సగం వేగినాయి కదా. సగం వేగాక మూడు కప్పుల పుదీనాకి ముప్పావు కప్పు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి సగం వేగాక వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే ధనియాలు చాలా త్వరగా వేగుతాయి కాబట్టి ఇప్పుడు అన్నీ సమానంగా వేగుతాయి. ఇలా కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. చూడండి, ఇవి ఇలా బాగా వేగినాయి కదా. ఈ రంగు వస్తే సరిపోతుంది. మనకి ధనియాలు పట్టుకొని చూస్తే క్రిస్పీగా ఉన్నట్టు ఉంటాయి. ఇలా వేగాలి. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే మీరు పొట్టు మినపప్పు ఉంటే పొట్టు మినపప్పు వేయడానికి ట్రై చేయండి. పొట్టు మినపప్పు ఎంతైనా బాగుంటుంది కమ్మగా. ఇప్పుడు అదే ప్యాన్లో పుదీనా వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక పుదీనా వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇది చాలా త్వరగా వేగుతుందండి, అస్సలు టైం పట్టదు.
అదే pudina తడిగా ఉందనుకోండి, ముద్ద ముద్దగా ఉంటుంది, మనకి కారప్పొడి కూడా ముద్దగా వచ్చేస్తుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. అలాగే మనం ముందుగా వేయించుకున్న పప్పులు అవి కూడా చల్లారినాయి. ఇప్పుడు కారప్పొడి చూద్దాము. మిక్సీ జార్లో ఎండుమిర్చి ఉన్నాయి కదా, అందులోనే తగినంత ఉప్పు, చిన్న ఉసిరికాయ అంత చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కారప్పొడికి చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలండి, లేదంటే రుచి ఉండదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి బాగా చల్లారాలండి. వేడి మీద మిక్సీ పట్టారనుకోండి అస్సలు బాగా రాదు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న pudina కూడా వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి, అన్నీ ఒకేసారి వేసుకోకూడదు. చూడండి, ఇది కూడా ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, pudina వేసాక కాస్త రంగు మారుతుంది. ఇప్పుడు ఇందులో చివరిగా వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. పెద్ద వెల్లుల్లిపాయ ఒకటి తీసుకున్నాను. వెల్లుల్లి వేసాక ఎక్కువ మిక్సీ పట్టకూడదు, కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. అంటే మనకి వెల్లుల్లి అక్కడక్కడ కనిపించేలా ఉంటే బాగుంటుంది. pudina వేగేసరికి చూడడానికి మనకి కొంచెం అన్నట్టు ఉంటుంది, కానీ దాని ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే బాగుంటుంది. ఇంతేనండి, పుదీనాతో కారప్పొడి తయారైంది. చాలా చాలా బాగుంటుంది. మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. నోరు బాగాలేనప్పుడు కానీ, నోటికి కారంగా తినాలనిపించినప్పుడు కానీ ఇది ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంతో పాటు అన్ని రకాల టిఫిన్స్కి తినచ్చు. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే ఆహా, అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.